హాయ్ ఫ్రెండ్స్, మేమైతే హొళగుంద శ్రీ సిద్ధేశ్వర జాతరకు వచ్చాం. ఆ జాతరలో జాతర ముగిశాక ఇదిగో ఇలా ఐస్ క్రీమ్ తీసుకున్నాం నేను నా భార్య. ఇలా కోన్ ఐస్ తీసుకొని తినుకుంటూ అలా జాతరలోకి వెళ్తున్నాం చూడండి. ఇలా ఐస్ క్రీమ్ తినుకుంటూ అలా జాతరలోకి వెళ్తున్నాం. వెళ్ళేటప్పుడు ఈ వీడియో తీస్తున్నాం. అదిగోండి జైంట్ వీల్ ఆడదామని ఆ జాతరలోకి వెళ్తున్నాం. అదిగోండి పెద్ద జైంట్ వీల్ కనిపిస్తుంది కదా. అదిగో ఆ జైంట్ వీల్స్లో అక్కడికి వెళ్ళాక ముందుగా దాన్ని ఏమంటారో మీ భాషలో కామెంట్ చేయండి. అదిగో అదొక రకమైన జైంట్ వీల్. ఇదిగోండి ఇక్కడ చిన్నపిల్లల ఆట వస్తువులు అవన్నీ ఉన్నాయి. ఇవన్నీ వీడియో తీస్తున్నాం. ఇలా రకరకాల ఆట వస్తువులు చిన్న పిల్లలవి అవన్నీ ఉన్నాయి చూడండి. ఇది చిన్న పిల్లలు ఆడే ట్రైన్ గేమ్. ఇందులో పిల్లలు ఎక్కుతారు, పెద్దలు మాత్రం ఎక్కరు. అలా పిల్లలు ఆడుతున్నారు. దీనికి ముప్పై రూపాయల టికెట్ అంట ఒక పిల్లలకి. అదిగో అలా తిరుగుతూ ఉంది. అలా ఒక ఐదారు రౌండ్లు వేస్తుంది. దానికో ముప్పై రూపాయల టికెట్. తర్వాత ఇక్కడ బెలూన్స్ ఉన్నాయి, రకరకాల రంగురంగుల బెలూన్స్. అది ఒకటి వచ్చేసి సిక్స్టీ రూపీస్ అంట. మేమైతే తీసుకోలేదు. ఇక అలానే ముందుకు వస్తే ఇదిగో ఇలా పిల్లలు నీటిలో పడవ మాదిరిగా ఆడుకోవడానికి ఒకటి ఉంది. అలా పిల్లలు ఆడుతూ ఉన్నారు. అలానే ఇంకొంచెం ముందుకెళ్తే అక్కడ పెద్ద జైంట్ వీల్ ఉంది. ఆ జైంట్ వీల్ దగ్గర చాలాసేపు చూస్తూ నిల్చున్నాం. ఆ జైంట్ వీల్కి కూడా చాలా మంది క్యూ కట్టేశారు. అలా క్యూ కట్టడంతో మేము ఎంతసేపు అవుద్దో అని చాలాసేపు అలా నిలబడ్డాం. అదిగో జైంట్ వీల్ స్టార్ట్ అయ్యింది. అలా తిరుగుతూ ఉంది. అలా తిరగడంతో అందరు కేకలు వేస్తున్నారు అందులో వాళ్ళు. అలానే మేము కూడా ఎక్కుదామని ఆ జైంట్ వీల్ దగ్గరికి వెళ్తున్నాం. ఇక జైంట్ వీల్ దగ్గరికి వెళ్ళాక మేము ఎక్కుదామని దగ్గరికి వెళ్ళడంతో ఇక నా భార్య వచ్చింది. ఇద్దరు మేమిద్దరు కలిసి ఆ జైంట్ వీల్ ఎక్కుదామని దగ్గరికి వెళ్ళాం. టికెట్ తీసుకున్నాను నేను. అది ఒకరికి ఫిఫ్టీ రూపీస్ అంట, ఇద్దరికి కలిపి హండ్రెడ్ అయింది. తీసుకున్నాం. తీసుకొని ఇక లైన్ నిలబడదామని మేము కూడా ఎక్కేసాం. లైన్ నిలబడి వెళ్ళి అదిగో జైంట్ వీల్లో కూర్చున్నాం. చూడండి, మేమిద్దరం ఒక జైంట్ వీల్లో కూర్చున్నాం. మా ఎదురుగ్గా ఇంకో ఇద్దరు ఇద్దరిని కూర్చోబెట్టారు. అదిగో జైంట్ వీల్ పైకి ఎక్కాక కొంచెం ఆపేసినారు కింద వాళ్ళని దించడానికి. పై నుంచి తీస్తుంటే ఇలా ఉంది చూడండి. కింద ప్రజలు ఎంత చిన్న కనిపిస్తున్నారో. మా ఎదురుగా కూర్చున్న వాళ్ళు ఎవరో మాతో పాటు ఎక్కారంతే. అదిగోండి ఎంత చిన్న కనిపిస్తున్నారు కింది వాళ్ళు.
అలా మెల్లిగా వెళ్తూ ఉంది. అలా కాసేపు కూర్చున్నాక ఇక మొత్తం అందరూ ఎక్కడం అయిపోయాక అలా వెళ్తూనే ఉన్నాం, తిరుగుతూనే ఉంది. మాకైతే చాలా భయం వేసింది. అది కింద నుంచి పైకి వెళ్ళేటప్పుడు భయం వేయదు, కానీ పైనుంచి ఇలా కిందకు వచ్చేటప్పుడు మాత్రం అబ్బో గుండెలు మాత్రం అలా హడలిపోతున్నాయి. చూడండి మా పక్కన వాళ్ళు వాళ్ళు ఇప్పుడు స్పీడ్గా వెళ్తుంది చూడండి. అలా వెళ్ళడంతో ఒక్కసారిగా భయం వేసేసింది. పైకి వెళ్ళేటప్పుడు భయం ఉండదు, కానీ అలా కిందకు వచ్చేటప్పుడు చాలా భయం వేస్తుంది. నా భార్య నేను ఇద్దరూ అలా కిందకి దిగేటప్పుడు చాలా కళ్ళు మూసుకొని అలానే కళ్ళు తెరవకుండా కూర్చుంటున్నాం. అదిగో పైకి వెళ్తుంది చూడండి. ఇలా పైకి వెళ్ళి అలా కిందకు వచ్చేటప్పుడు మాత్రం చాలా భయం వేస్తుంది. మీకు కూడా ఇలానే కలుగుతుందా ఫ్రెండ్స్? కామెంట్ చేయండి. చూడండి ఇలా ఉంది. మేమైతే చాలాసేపు కళ్ళు మూసుకున్నాం చూడండి. అది కిందకి వచ్చేటప్పుడు నేను నా భార్య ఇద్దరు కళ్ళు మూసుకుంటున్నాం. చాలా నవ్వుకున్నాం ఈ వీడియో చూసైతే. అలా జైంట్ వీల్లో ఉన్నంత వరకు నవ్వుతూనే ఉన్నాం చాలాసేపు. అదిగోండి అలా కిందకు వచ్చేటప్పుడు మాత్రం కళ్ళు మూసుకోకపోతే చాలా భయం వేస్తుంది. అలా చాలాసేపు వీడియో తీసుకున్నాం. ఇదిగో ఇప్పుడు నేను వీడియో తీస్తానని తీసుకున్నా, కానీ నా వల్ల కూడా కాలేదు. కిందికి దిగేటప్పుడు నా నేను కూడా కళ్ళు మూసుకుంటున్నా. చాలా అంటే చాలా భయం వేస్తుంది ఫ్రెండ్స్. ఇలా చాలాసేపు ఎంజాయ్ చేసాం. అదిగోండి మళ్ళీ పైనుంచి కింద లొకేషన్ చూస్తే అలా ఉంది. కింద ఉన్న వాళ్ళంతా చాలా చిన్న కనిపిస్తున్నారు చూడండి. వాళ్ళు పక్క వాళ్ళు ఎవరో వాళ్ళ రిలేటివ్స్ ఉంటే అటుపక్క వాళ్ళతో మాట్లాడుతున్నారు. ఇలా ఫ్రెండ్స్ మేమైతే చాలా ఎంజాయ్ చేసాం. శ్రీ సిద్ధేశ్వర జాతరకి వెళ్ళాం. హొళగుంద, మా ఊరికి పక్కనే హొళగుంద అని మండలం అది. అక్కడ ఈ జాతర జరిగింది. వెళ్ళి.